మిథున రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ఈరోజు ప్రేమ విషయాల్లో స్థిరత అవసరం. ఆత్మీయ సంబంధాల్లో చిన్న విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. సహనం పాటిస్తే మంచిది. ఒంటరి వారికి కొత్త పరిచయాలు ఏర్పడవచ్చు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొంత అలసటగా అనిపించవచ్చు. శరీరానికి తగినంత విశ్రాంతి ఇవ్వడం అవసరం. తేలికపాటి వ్యాయామం చేయడం మంచిది. వృత్తి. కార్యస్థలంలో కొన్ని కొత్త బాధ్యతలు చేపట్టవలసి రావచ్చు. సహోద్యోగులతో మృదువుగా మెలగండి. కొత్త అవకాశాలను వినియోగించుకునే ప్రయత్నం చేయండి. ఆర్థికం. ఆదాయం సాధారణంగా ఉంటుంది. అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి డబ్బును జాగ్రత్తగా వినియోగించండి. అదృష్ట రంగు ఆకుపచ్చ. ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే శుభప్రభావం పొందగలరు.
Thanks for watching. If you enjoy, please subscribe, like, comment and share.